Hi, hello. Donut donuts name donut. ఇవన్నీ తయారు చేసే విధానం: మూడు గ్లాసులు తహెన్ అంటే మైదాపిండి, ఖమీరా, baking powder one spoon one spoon, also milk powder three spoon, water one cup, okay, two spoon rope అంటే పెరుగు. ఓకే, ఫస్ట్ పిండి మొత్తం కలిపేసిన తర్వాత ఒక గంట ఉంచాలి. తర్వాత నెక్స్ట్ మన చపాతీ కర్రతో ఒత్తి తర్వాత రౌండ్గా చేసుకోవాలి. తర్వాత ఇలా చేసిన తర్వాత ఇలా ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడి చేసుకున్న తర్వాత హైలో పెట్టకూడదు, సిమ్లో పెట్టాలి. Okay, you understand? Okay okay next వచ్చేసి also this one, also one. Okay, అరబీ వాళ్ళు అరబీ కంట్రీ చాలా ఇష్టమైన పదార్థం డోనట్, నేమ్ డోనట్. ఆల్సో ఇండియాలో కూడా ఉంటాయి. ఓకే, సో గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఒకవైపున మళ్ళీ మనం ఇలా ఫ్లిప్ చేసుకోవాలి. ఓకే, స్లో మంట పెట్టి. ఓకే, యా, మళ్ళీ yes, okay okay you wash this one. Okay, అసలు మిస్ అవ్వకూడదు, అంటే అటువైపు ఇటువైపు తిప్పుతూనే ఉండాలి, లేదంటే అది బ్లాక్ వచ్చి అవకాశం ఉంటుంది. Okay, almost finish. Okay, yeah, same ఇండియాలో గారెలా ఉంటాయి, కానీ మినపప్పు మట్టికి ట్రై చేయకూడదు. ఓకే, ఓన్లీ ఫ్లవర్ మట్టికే. Okay, this one almost finish. Okay, చూడండి గోల్డ్ కలర్ వచ్చింది కదా. ఓకే, పక్కన పెట్టేసుకుందాం.
Okay, this one కూడా ready. Okay, same colour, gold colour. Okay, yeah finish. Next వచ్చేసి ఇంకొకటి వేసుకుందాం. ఓకే, యో సారీ. ఓకే, ఇలా చేసిన తర్వాత ఇది వచ్చేసి రౌండ్గా ఉంది కదా, ఈ రౌండ్గా ఉన్న దాన్ని ఏం చేయాలంటే షుగర్ ఉంటుంది కదా, షుగరు గ్రైండ్ చేసి, ఓకే ఆల్మోస్ట్ అలా, okay sugar sorry sugar grind చేసి ఇలా పైన ఇలా పెట్టాలి, షో చేయాలి. ఓకే, తర్వాత చాక్లెట్ ఉంటే చాక్లెట్ ఇదే సేమ్ పైన ఇలా రౌండ్గా పెట్టుకుని అరేంజ్ చేసి ప్లేట్లో పెట్టుకుని యూజ్ చేయటమే. Okay, thank you watch.